Praise the lord. ఎడారిలో సెలయేరులు సెప్టెంబర్ పదవ తారీఖు కొరకైన వాగ్దానం శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి. యెహోవా నా పక్షమున కార్యం సఫలం చేయును. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. శ్రమలు పడడంలో దైవ సంబంధమైన టీవీ వింతైన అలౌకిక శక్తి ఉన్నాయి. ఇది మానవ మేధస్సుకు అందదు. మనుష్యులు శ్రమలు లేకుండా గొప్ప పరిశుద్ధతలోనికి వెళ్ళడం సాధ్యం కాదు. వేదనలో ఉన్న ఆత్మ ఇక దేనికి చలించని పరిణితి నొందినప్పుడు, తనకు సంభవించే కష్టాలను చూసి చిరునవ్వు నవ్వగలిగే సమయం వచ్చినప్పుడు బాధల నుండి విడుదల కలిగించమని దేవుణ్ణి ప్రార్థించడం కూడా అనవసరమన్న భావన మనలో నాటుకున్నప్పుడు బాధలు మనలో తమ పరిచర్యను పూర్తి చేసాయన్నమాట. సహనం మనలో ఈడిందన్నమాట. శిలువ శ్రమలు మన తలలపై కిరీటంగా రూపుదిద్దుకున్నాయన్నమాట. శ్రమల పట్ల ఇలాంటి దృష్టి మనకి కలిగినప్పుడు మన ఆత్మలో పరిశుద్ధాత్మ ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించడం మొదలు పెడుతుంది. ఇలాంటి స్థితిలో మన వ్యక్తిత్వం అంతా దేవుని ఆధీనంలో నిర్మలంగా నిశ్చలంగా ఉంటుంది. మనస్సుకి దేహానికి సంబంధించిన వాంఛలన్నీ అదుపులో ఉంటాయి. మనసులో నిత్య విశ్రాంతి పరుచుకుంటుంది. నాలుక మౌనంగా ఉంటుంది. అది దేవుణ్ణి ప్రశ్నలు అడగడం మానుకుంటుంది. దేవా, నన్ను ఎందుకు వదిలేసావు అని కేకలు వేయదు. మనస్సు గాలిలో మేడలు కట్టడం విరమించుకుంటుంది. పనికిమాలిన తలంపులను విసర్జిస్తుంది. జ్ఞానం సాధువు అవుతుంది. కోరికలు అదుపులోకి వస్తాయి. ఎందుకంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడం తప్ప వేరే కోరికలేమీ మనకు ఉండవు. అన్ని విషయాలు వాంఛలు నశిస్తాయి. మనస్సును ఏది కదిలించలేదు, ఏది గాయపరచలేదు, ఏది అడ్డగించలేదు. ఎందుకంటే పరిస్థితులు ఎలాంటివైనా మనస్సు దేవుణ్ణే కోరుకుంటుంది. దేవుడే ఈ విశాల విశ్వంలో సర్వాధికారిగా ఉన్నాడు కాబట్టి మంచివే గాని చెడ్డవే గాని గడిచినవే గాని రానున్నవే గాని అన్నీ మన కోసం, మన మంచి కోసమే సమకూడి పనిచేస్తూ ఉంటాయి. పూర్తిగా ఇంద్రియాలను లొంగదీసుకున్నవాడు ధన్యుడు. మన బలాన్ని, జ్ఞానాన్ని, మన సంకల్పాలను, కోరికలను విడిచిపెట్టి మనలోని అణువణువు యేసు పాదాల కింద నిశ్చలంగా ఉన్న గలిలయ సముద్రంలాగా అయిపోవడం ధన్యకరం. శ్రమలో నిరుత్సాహపడకపోవడమే గొప్పతనం. హల్లెలూయా. God bless you.